హలో అందరికీ, welcome to my channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది స్పెషల్ బొబ్బట్లు కదా, బొబ్బట్ల రెసిపీ చెప్తాను ఈరోజు. బొబ్బట్లు చేసుకోవడానికి శనగపప్పును నానబెట్టి ఉడికించుకొని ఇలా చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న శనగపప్పు తీసుకొని మీరు షుగర్ తినే వాళ్ళైతే షుగర్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకొని ఒక ఇలాచీ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా మామూలుగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. షుగర్ తినే వాళ్ళ కోసం బెల్లంని వేసుకోవాలి. బెల్లం వేసుకొని మీరు ఎంతైతే స్వీట్ తింటారో దానికి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలి. అందులో కూడా 1 లేదా 2 ఇలాచీలు వేసుకొని మిక్సీ చేసి మరొక గిన్నెలో వేసుకోవాలి. ఇవి మిక్సీ చేసుకున్న తర్వాత ఒక సైడు చక్కెర పప్పుని బెల్లం పప్పుని రెండింటిని వేరు వేరు గిన్నెల్లో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. మరొక గిన్నెలో మైదా పిండి వేసుకొని, మైదా లేకుండా గోధుమ పిండిని వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇలా మా అమ్మ చెప్పిన విధంగా చూపిస్తున్న విధంగా చపాతీ పిండిలాగా చపాతీ చేసుకొని అందులో ముందుగా మనం మిక్సీ చేసి ఉంచుకున్న పప్పు ముద్దను పెట్టి ఇలా అమ్మ చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ అమ్మ పిండి పెట్టి చేస్తుంది. మీకు పిండి ఇష్టం లేకపోతే నూనె కానీ నెయ్యి కానీ పెట్టి చేసుకోవచ్చు. చూడండి అమ్మ ఎంత చక్కగా చేసిందో. పెద్దగా పెద్ద సైజులో చేసుకోవచ్చు. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. చూడండి మా అమ్మ అయితే చాలా పెద్దగా చాలా నీట్గా చేసింది. దీనిపైన నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేస్తూ కాల్చుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. రెండు వైపులా మరి మాడిపోకుండా మామూలుగా కాల్చుకోవాలి. ఇలా అన్నీ కాల్చుకున్న తర్వాత వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోనైతే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేసి నాకు సపోర్ట్ చేయండి.